ఆ ఎదురుగా చుట్టూతూ ఇసుక దిబ్బల మధ్యలో ఒక గోపురం లాగా, అలాగే కింద ఒక స్వరంగం లాగా కనిపిస్తుంది కదా. ఆ గోపురమేమో ఆలయ గాలి గోపురము. ఆ స్వరంగంలోంచి పోతేనేమో మన గర్భగుడికి చేరుకోవచ్చు. ఇదే ఈరోజు మనం చూడబోయే Nageswaralayam.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో Chejerla మండలంలోని పెరుమాళ్లపాడు అనే గ్రామానికి సమీపాన పెన్నానది ఒడ్డున ఇసుక దిబ్బల్లో దాదాపుగా 100 సంవత్సరాల పాటు పూడుకుపోయి ఇటీవలే బయటపడిన ఒక శివాలయాన్ని ఈరోజు చూడబోతున్నాం. దీన్ని నాగేశ్వరాలయంగా పిలుస్తూ ఉంటారు. అప్పట్లో పరశురాముల వారు ఈ ఆలయంలోని శివలింగాన్ని ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఈ ఆలయం యొక్క చరిత్ర, ఇది ఎందుకు ఇక్కడ ఇసుక దిబ్బల్లో బూడిపోయింది, దీన్ని ఎలా వెలికి తీశారు, అవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో రిలీజ్ అయింది కదా మొన్న 27వ తారీఖు ప్రభాస్ గారు నటించిన కల్కి సినిమా. ఆ కల్కి సినిమాలోని ఒక సన్నివేశాన్ని ఈ ఆలయం దగ్గర చిత్రీకరించారు. ఆ ఆలయాన్ని చూస్తూ దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఈ కనిపిస్తూ ఉన్న రోడ్డు ఉంది కదా, ఇదైతే చేజర్ల నుండి Atmakur వెళ్లే ప్రధాన రహదారి. ఇక్కడి నుంచి మనం ఆ కనపడే ఇసుక దిబ్బల దగ్గరికి లోపలికి 1 కిలోమీటర్ ప్రయాణిస్తే ఈ ఆలయం దగ్గరికి చేరుకోవచ్చు. చుట్టూతూ కూడా ఇసుక దిబ్బలు ఉంటాయి, లోపల ఈ ఆలయం ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇక్కడ వరకు కూడా టూ వీలర్ కానీ కార్లు కానీ వస్తాయి. మనం ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఆ కనపడుతున్న ఇసుక దిబ్బలు ఉన్నాయి కదా, వాటిలోంచి కొంచెం ముందరకెళ్తే ఆ దిబ్బకి అవతల కింద భాగంలో ఈ నాగేశ్వర ఆలయం ఉంటుంది. చుట్టూతూ కూడా మొత్తం ఇసుక దిబ్బలే ఉంటాయండి. ఓ పక్కన కొంచెం వేరుశనగ పంట ఇలాంటివి పండించుకుంటూ కొంతమంది రైతులు ఇక్కడ వ్యవసాయం సాగు చేస్తూ ఉన్నారు. ఇక మనం ఈ కనపడే దిబ్బల గుండా కొంచెం నడుచుకుంటూ ముందరకు పోయి ఆలయం దగ్గరికి పోతాము. ఇది మొత్తము ఇసుక దిబ్బలు, అంటే ఎడారి ఉంటుంది చూడండి, అలా ఉంటుంది చూడటానికి. ఎండాకాలం కానీ మధ్యాహ్నం పూట కానీ వస్తే ఇక్కడ చాలా కాలుతూ ఉంటుంది ఇసుక. ఇక్కడైతే మనకి ఏమీ దొరకవు, ఏమైనా మంచినీళ్ళు కానీ అలాంటివి వస్తూ వస్తూ మనం వెంట తెచ్చుకుంటే మంచిది. అలాగే ఇక్కడ మనం నడుచుకుంటూ పోయేటప్పుడు ఏంటంటే మొత్తం ఇసుక అవటం వలన కాళ్ళు దిగబడిపోతుంటాయి. అలాగే పక్కన కొన్ని చోట్ల పల్లేరుగాయలు, ముళ్ళు అలాంటివి కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ నడిస్తే చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు మనమైతే ఆలయం దగ్గరకు వచ్చేసాం. ఆ ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, అదే నాగేశ్వరాలయము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పైన కనపడేది మొత్తము కూడా గోపురము, కింద ఒక హోల్ లాగా స్వరంగం లాగా ఉంది చూడండి. దాంట్లోంచి లోపలికి వెళ్తే గర్భగుడిలోకి పోవచ్చు. నేనైతే ఆ గర్భగుడిలోకి కూడా వెళ్ళాను. మీకు ఆ గర్భగుడి అది మొత్తము కూడా క్లియర్గా చూపిస్తాను. ముందు ఒకసారి చుట్టూ ఉన్న ప్లేస్ మొత్తం చూసేసి ఆ తర్వాత ఆ గర్భగుడి దగ్గరికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో ఆ గోపురం చాలా అంటే చాలా బాగుంది. చుట్టూతూ కూడా నందీశ్వరులు, అలాగే అద్భుతమైన శిల్పాలు చాలా చెక్కున్నాయి, చాలా బాగుంది. ఈ ఆలయం యొక్క స్టోరీ తెలుసుకునే ముందు కల్కి సినిమాలో ఇక్కడ ఒక సన్నివేశం చిత్రీకరించారన్నా కదా, దాని గురించి మాట్లాడుకొని ఆ తర్వాత కథ గురించి తెలుసుకుందాము. మీరు గనక ప్రభాస్ గారు నటించిన కల్కి సినిమా చూసుంటే మీకు బాగా అర్థమవుతుంది ఈ ఆలయం గురించి. సినిమా ప్రథమ భాగంలో ఒక సన్నివేశంలో కొంతమంది రౌడీలు వచ్చేసి ఒక బాబుని తరుముకుంటూ వస్తారు. అప్పుడు ఆ పైన ఇసుక దిబ్బ ఉంది కదా, అక్కడి నుంచి దొర్లుకుంటూ బాబు వచ్చేసి ఈ సొరంగం గుండా లోపలికి పడిపోతారు. అప్పుడు లోపల అశ్వత్థామ పాత్ర పోషించిన అమితాబ్ బచ్చన్ గారు ధ్యానం చేసుకుంటూ ఆ బాబుని కాపాడతారు. ఆ లోపల భాగం అయితే ఆలయ సన్నివేశము, ఈ బయట జారేది ఈ గోపురము ఇదంతా కూడా ఒక 2 రోజుల పాటు 2.5 సంవత్సరాల క్రితము ఇక్కడే షూటింగ్ చేసి వెళ్ళారు. మీరు సినిమాలో గనక ప్రథమ భాగంలో గమనిస్తే అది మీకు బాగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర, దీన్ని ఎలా వెలికి తీశారు అనే వివరాలను ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ ఆలయాన్ని అయితే Nageswaralayam అని పిలుస్తూ ఉంటారు. లోపల శివలింగం ఉంటుంది. అలాగే ఒక నాగుపాము ఆ శివలింగానికి పూజ చేసి వెళుతూ ఉంటుందట ప్రతిరోజు. అందుకే దీన్ని Nageswaralayam అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న శివలింగాన్ని పరశురాముల వారు ప్రతిష్ఠించారని చెబుతూ ఉంటారు. పరశురాముడు అంటే మీ అందరికీ తెలుసు కదా. ఈ పరశురాముడు గారు పెన్నా నది తీరం వెంబడి 101 శివలింగాలను ప్రతిష్ఠించుకుంటూ పోయారు. వాటిలో భాగంగా ఇక్కడికి సమీపంలో ఉన్న కోటి తీర్థం శివాలయము, ఇక్కడ మనం చూస్తున్న ఈ పెరుమాళ్లపాడు నాగేశ్వరాలయము, అలాగే కొంచెం ముందరికి పోతే సంగం దగ్గరున్న సంగమేశ్వరాలయము, ఇలా 101 ఆలయాలను ఆయన ప్రతిష్ఠించుకుంటూ వాటిల్లో గర్భగుడిలో శివలింగాలను ప్రతిష్ఠించారు. అలా పరశురాముడి చేత ప్రతిష్ఠించబడిన శివాలయంగా ఈ ఆలయం ప్రసిద్ధికెక్కింది. అయితే లోపల శివలింగం మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆ శివలింగం అనేది కనపడటం లేదు, ఇసుకలో బూడుకుపోయింది. నేను గతంలో వచ్చినప్పుడు ఆ శివలింగాన్ని చూశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది లోపల గర్భగుడిలో ఉన్న శివలింగం. ఇది ఈ ఆలయం యొక్క చరిత్ర. ఇప్పుడు మనమున్నాం కదా ఈ పెన్నా నది ఒడ్డున. ఇక్కడ ఒకప్పుడు పెరుమాళ్లపాడు గ్రామం అనేది ఉండేది. సుమారుగా ఒక 200-250 సంవత్సరాల క్రితము అప్పట్లో పరశురాముల వారు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు కదా. ఆ తరువాత దానికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయాన్ని పూర్తిగా నిర్మించారు. ఆ తర్వాత దానికి పూజాది కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ గ్రామస్తులు పూజిస్తూ ఉన్నారు. అలా జరుగుతూ ఉన్న సమయంలో ఇక్కడ పక్కనే పెన్నా నది ఉండేది కదా, దానికి పడమటి గాళ్ళు అలా వచ్చినప్పుడు ఎక్కువగా ఇసుక వచ్చేసి ఈ గ్రామం మీదకి వస్తూ ఉండేది. అలా వస్తూ ఉండటం వల్ల క్రమక్రమంగా కొంతమంది ఈ గ్రామస్తులు ఖాళీ చేసి ఇక్కడికి కొంత దూరంలో నూతనంగా పెరుమాళ్లపాడు గ్రామాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటూ ఉన్నారు. ఆ తర్వాత 1920-30 దశకాల్లో పూర్తిగా ఈ పెన్నా నదికి పడమటి గాళ్ళు బాగా వీచి వరదలు వచ్చి ఇసుక మొత్తము ఇక్కడికి వచ్చేసి మేటలుగా అవుతున్న సమయంలో ఇక గ్రామస్తులు మొత్తము కూడా పూర్తిగా ఆ పెరుమాళ్లపాడు గ్రామం దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఇక్కడ ఉన్న ఈ Nageswaralayam క్రమక్రమంగా పూర్తిగా ఇసుక దిబ్బల్లోకి వెళ్ళిపోయి పూడిపోయింది. అలా ఇసుక దిబ్బల్లో పూడిపోయిన ఆలయాన్ని 2020వ సంవత్సరంలో లాక్డౌన్ సమయంలో ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా సొంత గ్రామాలకు వచ్చేసి ఊర్లోనే ఉంటూ ఉండేవాళ్ళు కదా. అప్పుడు ఊర్లో ఉన్న పెద్దవారు వారందరూ కూడా ఈ ఇసుక దిబ్బల్లో పూడిపోయిన ఈ శివాలయం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కొంతమంది యువత ఊర్లోని వారు విని ఆ తర్వాత వారు ఇక్కడికి వచ్చేసి ఈ ఆలయాన్ని చూద్దామని పక్కన కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న శిథిలాలు అవన్నీ ఉండటంతో వారందరూ కూడా ఆ శిథిలాలు అవన్నీ చూసి ఇక వారందరూ కూడా ఇక్కడ ఆలయం ఉందని ఆర్కియాలజీ వారిని కొన్ని జేసీబీలని వాటిని తీసుకొచ్చేసి ఈ ఇసుకని కొంతవరకు తొలగించి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ ఆలయాన్ని వెలికి తీశారు. ఆ తర్వాత ఈ గ్రామ ప్రజలందరూ ఇక్కడికి వచ్చేసి పూజలు చేస్తూ ఉన్నారు లోపల శివలింగానికి. అలా క్రమక్రమంగా వెలుగులోకి వచ్చిన ఈ ఆలయానికి బయట ప్రాంతాల నుంచి కూడా చాలా మంది వచ్చి చూసి పూజలు చేసి వెళుతూ ఉండేవారు. ఆ సమయంలోనే ప్రభాస్ గారు నటించిన కల్కి చిత్ర యూనిట్ ఇక్కడికి వచ్చేసి ఒక సన్నివేశాన్ని ఇక్కడ చిత్రీకరించి వెళ్ళారు. లోపల ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది మొత్తము కూడా గర్భాలయము. ఇక్కడ ఈ మూలన శివలింగం ఉండేది. నేను ఇక్కడికి 5-6 సార్లు వచ్చాను. గతంలో వచ్చినప్పుడైతే శివలింగం ఇక్కడే ఉండేది, బాగా పెద్దగా చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే క్రమక్రమంగా ఇసుక కొంత జారిపోవడంతో ఆ శివలింగం అయితే పూడుకుపోయింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ దీన్నంతా వెలికి తీస్తే ఎప్పుడుదో పాత ఆలయము వందల సంవత్సరాల పాటు ఇసుకలో పూడిపోయింది కాబట్టి బాగా శిథిలమైపోయి పూర్తిగా కూలిపోతుంది, అసలు చూడలేమని చెప్పేసి ఇక దాన్ని పెద్దగా వెలికి తీయకుండా అలాగే కాపాడుతూ వస్తున్నారు. కానీ పైన గోపురం మాత్రం చాలా బాగుంటుంది. లోపల గర్భగుడిలో మాత్రం చుట్టూతూ చీకటి, అలాగే ఒకటే గబ్బిలాలు తిరుగుతూ గబ్బిలాల వాసన, అసలు గాలి అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంది. లోపల చెమట్లు బాగా పడుతున్నాయి. దానికి తోడు మొత్తము ఇసకుండి మనం అడిగేస్తే దిగబడిపోవటము అలా ఉంటుంది. పైన ఒక చిన్న రంధ్రంలాగుంది కానీ ఆ గోపురానికి, కాకపోతే దాంట్లోంచి వచ్చే గాలి అయితే పెద్దగా సరిపోదు. అందువలన ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా చూడాలనుకుంటే లోపలికి ప్రవేశించేటైతే కొంచెం ఇబ్బంది లేకుండా ఆక్సిజన్ బాగా పీల్చుకోగలిగే వారైతేనే లోపలికి రండి, లేకపోతే బయట నుంచే ఈ ఆలయాన్ని చూసి దర్శించుకొని వెళ్ళండి.
ఇప్పుడు మనమైతే ఇసుక దిబ్బలకి పైన ఉన్నాము. ఇక్కడి నుంచి ఒక్కసారి చుట్టూ ఉన్న లొకేషన్ మొత్తాన్ని చూసేసి ఈ వీడియోని ముగించేద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి చూస్తే ఆ గోపురం అద్భుతంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఒక పక్కన పెన్నా నది చుట్టూతూ ఇసుక దిబ్బలతో చూడటానికైతే చాలా బాగుంది. సుమారుగా 250 సంవత్సరాల క్రితం నిర్మించి అలాగే 90-100 సంవత్సరాల పాటు ఇసుక దిబ్బల్లో పూడిపోయినా కానీ ఆ గోపురం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. చాలా అద్భుతంగా ఉంది దాని యొక్క కట్టడం అయితే. ఇలాంటి అద్భుతమైన ఆలయాన్ని వెలికి తీసి మనందరము దర్శించుకునే భాగ్యాన్ని కల్పించిన ఈ పెరుమాళ్లపాడు గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. మీలో ఎవరైనా నెల్లూరు జిల్లాలోని ఈ Atmakur పరిసర ప్రాంతాల్లోనికి వస్తే కాస్త సమయం చూసుకొని తప్పకుండా పెన్నానది ఒడ్డున ఈ పెరుమాళ్లపాడు గ్రామానికి సమీపంలో ఉన్న ఈ Nageswaralayam న్ని కూడా దర్శించుకొని వెళ్ళండి. ఇక్కడికి ఎలా రావాలి, దీని గురించి ఏమైనా మీకు సందేహాలుంటే నాకు ఒక మెసేజ్ పెట్టండి, మీకు దానికి కావాల్సిన సమాధానాన్ని ఇస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.